घुटने सामने भी लेंगे, एड़ियां बाहर, ये अंदर।
ఏంట్రా ప్రొద్దున్నే
యోగా బాబాయ్, మైండ్కి హెల్త్కి మంచిది.
यह है वज्रासन। क्या है इसका नाम बोलो? वज्रासन। खाने के बाद भी ऐसा बैठ सकते हैं। अब इसमें बारह आसन करेंगे बैठ करके। अंगूठा अंदर, अंगुलियां ऊपर, ऐसे बंद करते हैं मुट्ठियों को। नाभि के दोनों ओर मुट्ठियां लगा देंगे, मुट्ठियां ऐसे यूं मिली हुई। श्वास बाहर छोड़ के आगे झुक जाएंगे। कमर में दर्द है तो आगे नहीं झुकेंगे।
ఏం చేస్తున్నారా?
యోగా బాబాయ్, డైలీ పొద్దున ఆరింటికి అలారం పెట్టుకుని లేచి యోగా చూస్తా వన్ అవర్.
आगे झुकने के बाद
యోగా చేస్తారు కానీ చూడటం ఏంట్రా?
छाती घुटनों से लग जाएगी, गर्दन सीधी।
నీ అబ్బా,
నీ గురించి వాగినందుకు రఘు వాడికి అభి బాగా ఇచ్చాడు రా.
ఆడు కాబట్టి వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. అదే ఆడి ప్లేస్లో నేనుండి వాడి గురించి ఎవడన్నా వాగుంటే ఖచ్చితంగా కాలర్ కొట్టేవాడిని.
మరి అంత ఫీలింగ్ ఉన్నవాడు మాట్లాడచ్చు వాసు గారు. మార్నింగ్. ఇవాళ కాకపోతే రేపన్నా మాట్లాడుకోవాల్సిందే కదరా, ఎందుకు టైం వేస్ట్?
సీరియస్ గా తీసుకుంటాడంటావా?
సింపుల్ గా తీసుకోవడానికి మీరేమన్నా పప్పు నెయ్యేసి నోట్లో ముద్ద పెట్టారా? ముద్దు పెట్టారు. హ్మ్. జస్ట్ వెనక్కి తిరిగి చూస్తేనే వెంటపడి ఓకే అయినంత వరకు వదలరు. అలాంటిది ముద్దంటే ఆల్రెడీ మంగళసూత్రం చేత్తో పట్టుకుని మండపం కోసం వెతుకుతూ ఉండుంటాడు. పదండి.
అమ్మో కానుక, అనవసరంగా తాగాను కానుక.
Yeah yeah
కానుక వెళ్ళి కీస్ తీసుకురా.
కిస్ ఇచ్చేది మీరు, కీస్ తేవాల్సిందేనా? మీరే వెళ్ళి తెచ్చుకోండి.
it's okay dude, one వీక్లో వచ్చేస్తాగా. బాయ్.
హాయ్,
హాయ్, ఇదిగోండి మీ జీప్ కీస్.
Thanks. Sorry, అంటే నైట్ మీరు డ్రాప్ చేశారు కదా, జీపాగ్గానే దిగి thanks కూడా చెప్పకుండా వెంటనే వెళ్ళిపోయాను.
పర్లేదు.
వాసు, నైట్ వెళ్ళేటప్పుడు నీకు ముద్దు పెట్టాను కదా, ఏదో తాగి పాజిటివ్ ఎమోషన్లో. It's not మీరేమనుకుంటున్నారు తెలీదు. It's like it's like నాన్న, బెస్ట్ ఫ్రెండ్, ఇష్టమైన కుక్క పిల్ల నచ్చినప్పుడు ముద్దొచ్చినప్పుడు ముద్దు పెట్టుకుంటాం కదా, ఇది అంతే. It's it's like humanity.
లాస్ట్ నైట్ మన ఇద్దరి మధ్య జరిగింది జస్ట్ హ్యుమానిటీ.
It's okay. అది జరిగిన ఫ్యూ సెకండ్స్లోనే దాని గురించి మర్చిపోయాను. అక్కడ ఎందుకు వెయిట్ చేశానంటే నువ్వు ఇంట్లో జాగ్రత్తగా వెళ్ళవా లేదా అని, అంతే.
ఎప్పుడు థమ్స్అప్ అయినారా నువ్వు? నీ
అవును సతీష్, నేను ఒక అమ్మాయిలో చేసింది కదా, ఏమైందిరా?
చేసిన తప్పని తెలుసుకుని వెళ్ళిపోయి ఉంటుంది.
అదేం కాదురా, ఒకరోజు మా విషయం మాట్లాడాలని వాళ్ళ నాన్న కలవాలంది.
Veg salad, broccoli corn salad, garden green salad for you.
అయ్యో అంకుల్, నేను తాగేటప్పుడు ఏం తిన్నాను, అంతా అయిపోయిన తర్వాత అందరం బిర్యానీ తిందాం. ఓకే, ఒక four large whiskies, five large whiskies with soda and పెద్ద ఐస్ క్యూబ్స్ ఇలా రౌండ్ గా ఉండాలి. Okay yeah.
You drink?
Yeah uncle. తను మీకు చెప్పలేదా? యాక్చువల్లీ తను ఫస్ట్ కలిసింది కూడా ఒక పార్టీలోనే. తనలో నాకు నచ్చిన క్వాలిటీ తన కెపాసిటీ. She wonderful. ఎందుకంటే ఏం కావాలి?
నువ్వు ఇంటికి రా చెప్తాను.
నాన్న, నాన్న,
తప్పే ఉంది చెప్పొచ్చు కదా.
నీకు బుద్ధుందా?
ఎన్నాళ్ళైందిరా మనం అందరం ఇలా ఉండి. నా పెళ్లికి మన ఫ్రెండ్స్ అందరూ రావడం ఇలా హ్యాపీగా.
సాయి గారు ఒకసారి ఇలా వస్తారా?
ఓకే ఓకే. అరే ఒకసారి రండిరా.
వెళ్ళే.
అరే ఒకసారి రండిరా.
మీరు వెళ్ళండిరా, నేను ఫోన్ చేసుకుని వస్తా.
సరే.
ఓ హలో అండి.
హాయ్.
టూ డేస్ లో ఎంగేజ్మెంట్ కదా, ఒకసారి సెటప్ అంతా చెక్ చేసుకుంటే బెటర్.
మరి పెళ్లి కూతురు
రిహార్సలే కదా, పర్లేదు నేను చేస్తుంది.
నేను ఈ డ్రెస్ వేసుకొని గాల్లోకి వెళ్తే నా బతుకు యూట్యూబ్ లో మోస్ట్ వాచ్ వీడియో అవుద్ది. మీరు వెళ్ళండి.
నేనా?
మీరైతేనే బాగుంటుంది, పదండి.
ఓకే సాయి గారు కమ్.
సాయి వెళ్ళరా.
అంటే తనతో పెళ్లి పెట్టుకుని వేరే అమ్మాయితో అంటే.
అరే సతీష్ పో నువ్వు వెళ్ళరా.
అరే నా సంగతి తెలిసిందే కదరా, మనమందరం చిన్నప్పుడు రంగులాటం ఎక్కితేనే నాకు వన్ మంత్ జ్వరం వచ్చింది. ఏ ఇలా నా వల్ల కాదురా. రే ఏ నా వల్ల కాదు.
బాబాయ్ ఒక్కసారి రా బాబాయ్.
ఏంట్రా?
ఒక్కసారి రా.
మళ్ళీ వస్తాను, ఒక్క నిమిషం. ఎక్కడికి రా?
రా రా ఇక్కడ కూర్చో. ఇప్పుడు నువ్వు పెళ్లి కొడుకు, ఆ అమ్మాయి పెళ్లి కూతురు. ఇవాళ మీ ఎంగేజ్మెంట్. అంటే రేపు నా ఎంగేజ్మెంట్ కి చిన్న రిహార్సల్.
మెంటల్ ఫలో.
ఏం కాదండి, it's just rehearsal. నేను ఉన్నాగా, ధైర్యంగా ఉండండి. Will rock.
Yes yes బాబాయ్. Okay
all the best.
A Pandu start చేయి.
Super super super.
Super. పైకి వెళ్తుంది. Please please please.
అదిరింది కదా.
అదిరిపోయిందిరా రేపు మీటర్.
ఏ హే సూపర్ అబే, సూపర్ సాయి, సూపర్ రా సాయి, సూపర్.
సూపర్ బావా.
చాలా బాగా జరిగిందండి, అత్రిపోయిందంతే. ఏమైందండి? ఏం నిజంగానే రింగ్ పెట్టేశారా? ఏమైందండి మీకు? నైట్ అన్నా ముద్దే, తుడుచుకుంటే పోతుంది. ఎంగేజ్మెంట్ రింగ్ అంటే సగం పెళ్లి అయిపోయినట్టే.
కనుక
రాత్రంటారా మందు తాగారు, మత్తులో ఏదో జరిగింది, ఓకే. మరి ఇప్పుడేంటండి, క్లియర్ గానే ఉన్నారుగా? వాళ్ళ పెళ్ళవుతుందో లేదో నాకు తెలియదు గాని ఈ పది రోజుల్లో మీ పెళ్ళవడం మాత్రం ఖాయం.
అరే డీజే పెట్టుకునేవాడు నాగిన్ డాన్స్ చేస్తాడు రా పిచ్చి మావాడ. ఎన్ని.
Hi guys.
నమస్తే అంకుల్.
నాన్న.
హాయ్ రా.
Hello uncle, thanks for coming.
పెళ్లి కుదురుతుందో లేదో బెంగళూరులో చిన్న పనుండొచ్చాను. సరే మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దామని. వాసు ఎక్కడా? జరిగిన దాని గురించి ఆలోచిస్తూ ఇలా మాట్లాడకుండా ఉంటే ఎలా వాసు?
ఏం మాట్లాడమంటారు అంకుల్? ఆంటీ చనిపోయిన రోజున మర్చిపోవటం తప్పే. వాడికంటే మహాకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వటం తప్పే. తప్పని తెలిసినప్పుడు చెప్పాలిగా. వినలేదా? మళ్ళీ చెప్పాలి. అయినా వినలేదా? మళ్ళీ చెప్పాలి. వినేంతవరకు చెప్పేవాడు కదా అంకుల్ ఫ్రెండ్ అంటే. అలా వదిలేసి వెళ్ళిపోయిన ఏమనాలి? సరే కోపం ఓ వారం, నెల, రెండు నెలలు అంతే. వస్తాడు వస్తాడని ఎదురు చూడని రోజంటూ లేదు అంకుల్ ఈ నాలుగేళ్లలో. మహా చనిపోయినప్పుడు కూడా ఒక్కడనే. తను దూరం అయినందుకు నేను ఎంత బాధపడ్డానో ఆ టైంలో ఆడు పక్కన లేనందుకు కూడా అంతే బాధపడ్డాను అంకుల్.
వాడికి తెలియదు కదరా ఏం జరిగిందో.
తెలుసుకోవాలని ఉద్దేశం ఉన్నప్పుడు తెలియకుండా ఏది ఉండదురా.
అంటే నువ్వు మహా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటారనుకున్నాడేమోరా.
ఎలా ఉంటాను రా హ్యాపీగా వాడు లేకుండా? అంటే మహా బతుకుంటే మేము పెళ్లి చేసుకుంటే చాలా, వాడు అక్కర్లేదా? తనున్నా లేకపోయినా వాడు లేకపోవటం లేకపోవడమే.
బాబాయ్ అంత దూరం నుంచి వచ్చాడు కదరా.
దూరం అనేది వాడు ఉండే చోటుని బట్టి ఉండదురా, నా మనసులో వాడుకున్న చోటుని బట్టి ఉంటుంది. సారీ అంకుల్, మీరు చెప్పారనో వీళ్ళేదో అన్నారనో నేను ఫేక్గా బిహేవ్ చేయలేను. నేను నాలా నాకు నచ్చినట్టు వీడు ఒక్కడి దగ్గర ఉండగలను. మీరైనా అర్థం చేసుకోండి.
Sir, shall we?